Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అసలు యాక్చువల్గా ఇదే ఇంట్రడ్యూస్ అనేది మార్నింగ్ చెప్తాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. సో అందుకే ఇప్పుడైతే చెప్తున్నాను, ఈవినింగ్ టైం అండి. నేనైతే పడుకొని లేచాను అనమాట. సో అందుకే ఈ విధంగా ఉన్నాను, మీరైతే అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే సాటర్డే మార్నింగ్ అండి. మేమైతే అన్నప్రాసన జరుపుకున్నది సండే అనమాట. అలాగే నేను సాటర్డే కూడా యాడ్ చేశాను అనమాట. సో ఆ విధంగా మార్నింగ్ అనమాట రొటీన్ ఎలా ఉంటుందో కిచెన్లో అయితే ఇలా ఉంది. వాటర్ బాటిల్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఇంకైతే ఇంకా ఫిల్ చేయాలన్నమాట. హాట్ వాటర్ కోసం ఒక సైడ్ అయితే హాట్ వాటర్ పెట్టాను, ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను. మధ్యాహ్నం లంచ్ అండి ఇది. ఇదైతే కొబ్బరి కూర పెరుగు పచ్చడి అనమాట. అత్తయ్య చేశారు, చాలా బాగుందనమాట. అది ఎలా అనేది చెప్తానమాట. ఇంకా రేపైతే అన్నప్రాసన కదా, ముందు రోజే పసుపు రాసి బొట్లు పెట్టి ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తుకోవడం ఇవన్నీ చేస్తున్నాను అనమాట. చరిష్మా అయితే ఆడిపిస్తూ ఉందండి యశ్వితని. సో కొబ్బరికాయ పెరుగు పచ్చడి అంటే కొబ్బరికాయ కూరేసి పెరుగు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ అవి వేసేసి చేసి కలుపుకోవడమే అనమాట. చాలా బాగుంది. చూసారు కదా, చక్కగా పసుపు రాసేసి ముగ్గులంతా పెట్టేశారనమాట అత్తయ్య నీట్గా బయట కూడా. ఇంకైతే నేను ఈ గిన్నెలన్నీ పేర్చాలండి. ఇదైతే సాటర్డే నైట్ అనమాట. సో నేను యశ్వితకి తినిపించడం కోసం ఉక్కిరైతే ఉడకపెడుతున్నాను. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటాను అనమాట తినిపించేటప్పుడు. సో ఫైనల్లీ బయట అయితే అత్తయ్య చూసారు కదా, బొట్టులు ముగ్గులు అన్నీ చక్కగా పెట్టేశారనమాట. నేనైతే కలర్తో ముగ్గు అయితే వేసానండి తులసమ్మ దగ్గర, సైడ్కి వేసానమాట. అప్పటికే 8, 8:30 అలా అయిపోయింది అనమాట, చీకటి అయిపోయింది. సో మధ్యలో వేస్తే ఇది అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ నేనైతే నెక్స్ట్ డే సండే కదా అన్నప్రాసన, దానికోసం కొన్ని ఐటమ్స్ కావాలని ఉండు. సో ఆ విధంగా అయితే నేను మా హస్బెండ్ బయటికి వెళ్ళి అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా నెక్స్ట్ డే కర్రీ వండటానికి అన్ని పచ్చి గింజలతో కర్రీ వండుదామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో దానికోసం అయితే అందరూ కూడా గింజలు అవన్నీ అయితే ఒలుస్తున్నారనమాట.
ఏం యశ్విత, ఒలుస్తావా? నువ్వు ఒలుస్తావా?
ఈ పిల్లలు పడుకున్నప్పుడు చేయాలి.
ఒలుస్తావా? వీళ్ళు ఒలుస్తాండ్రు, నువ్వు ఒలుస్తావు.
చేతులు ఇచ్చే పట్టుకుంది.
ఏం చేస్తావు నువ్వు? బాగెచ్చి
ఇచ్చి నువ్వు, ఇచ్చి నువ్వు బాగా బాగా హర్షాలు బాగా పెంకే.
చూడు నువ్వేంత.
ఏయ్, ఎందుకు అంటున్నావు? ఏయ్ యశ్విత, యశ్విత, పెంకి నువ్వు పెంకా అల్లరి.
వద్దు.
ఏయ్ నీకే.
సో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నప్రాసన వీడియో అయితే ఫైనల్ అయితే వచ్చేసిందనమాట. ఇదైతే సండే మార్నింగ్ అండి. అందరం కూడా 4కే లేచామన్నమాట. ఇంకా స్నానము అన్నీ అయిపోయింది. ఇంకా 5:30 అయితే అయిందనమాట. అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్నాము. ఇదైతే ప్రజెంట్ 4:30కి అండి ఈ వీడియో అనమాట. స్నానాలు అంతా అయిపోయి ఇంకా త్వరగా వండేస్తే త్వరగా వదిన వాళ్ళు వస్తే అన్నప్రాసన చేసేస్తే తర్వాత ఫ్రీగా ఉండొచ్చు అన్న టైప్లో అయితే అత్తయ్య అయితే మొత్తం వంట పని అంతా అత్తయ్య చూసుకున్నారండి. నేనైతే దేవుడు చేశానమాట. ఇంకా అత్తయ్య అయితే చక్కగా స్నానం చేసుకుని రెడీ అయిపోయారు. గ్రైండర్ అయితే నేనే వేసాను అనమాట. ఇది కొత్తది కదా, ఈ టైప్ది అత్తయ్యకి అలవాటు లేదనమాట. సో గ్రైండర్లో అది వేసాను. మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశారండి మాకైతే. కాయగూరలు అవి కట్ చేశారు. ఎక్కువ ఒక 10-12 మెంబర్స్ కదా, సో ఆ విధంగా అనమాట. నేనైతే దేవుడి గుడిని అంతా క్లీన్ చేసేసి ఇంకా నేనైతే దేవుడి గుడిలో పూజ అయితే నేను అరేంజ్ చేస్తున్నాను. ఇద్దరం ఒకే దగ్గర ఉంటే పని అయితే లేట్ అవుతుంది కదా, సో అందుకే అత్తయ్య అయితే వంట పని అంతా చూసుకుంటుంటే నేనైతే ఇంకా దేవుడి రూమ్ని చూసుకుంటున్నాను అనమాట. సో ఆ విధంగా నేను కట్టుకున్న శారీ అయితే ఎలా ఉన్నదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇదేంటంటే స్పేస్ సిల్క్ టిష్యూ అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. సో నేను గ్రైండర్ది అయితే అక్కడ అరేంజ్ చేస్తూ గ్రైండర్ది అయితే చూస్తున్నాను అనమాట. అత్తయ్యకి అయితే దీనిది ఐడియా లేదు కదా, సో అందుకే నేను చూస్తున్నాను. సో అటు సైడ్ పూజకి అరేంజ్ చేసుకుంటూ ఇటు సైడ్ గ్రైండ్ చూస్తున్నాను. అత్తయ్య అయితే మొత్తం వంట పని అంతా చూసుకుంటున్నారండి. చాలా వెరైటీలు చేసాం. అన్ని వెరైటీలు కూడా చాలా బాగున్నాయి. అన్ని వంటలు కూడా అత్తయ్య చేశారనమాట. నేనైతే కలసం రెడీ చేయడం కోసం అయితే కలసాన్ని రెడీ చేస్తూ ఉన్నాను. సో కలసం పెట్టుకుంటున్నాను అనమాట ఆ రోజు. ఇంకా ఆ విధంగా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి నేను అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట చక్కగా. సో ముందు రోజే చక్కగా ముగ్గులు అవన్నీ పెట్టుకున్నాం కాబట్టి సో ముగ్గులు అదంతా అయితే ఏం లేదు. బట్ ఏంటంటే దేవుడికి పువ్వులు అవి పెట్టడం అవంతా అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో చాలా బాగా జరిగింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, పాప ఏం పట్టుకుంది ఏంటనేది. మీకైతే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేనైతే ఎప్పుడు కూడా ఒక రోజు లేట్ అయినాక కాస్త వీడియో అయితే పెడుతూ ఉంటానన్నమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. చాలామంది చాలా బాగా నన్ను అయితే మంచి కామెంట్స్ పెడుతూ అక్క అనేసి చాలా పాజిటివ్గా పెడుతున్నారండి. మీరైతే అందరికీ thank you so much అనమాట. ఇంకైతే నా అభిమానండి లతా గారు డైలీ మెసేజ్ చేస్తారు, ఒకసారి నా గురించి చెప్పండి అనేసి అంటున్నారనమాట. లత గారు మీకు స్పెషల్ thanks అండి. హాయ్ కూడా మీకు కూడా. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఫైనల్లీ అయితే దీపము ధూపము అంతా అయిపోయింది. ధూపంతో ఫుల్ దేవుడు గది నిండిపోవడం వల్ల ఈ విధంగా పొగ పొగగా ఉందనమాట. సో అందుకే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఫైనలీ దీపం అయితే పెట్టేసామన్నమాట. ఇంకా పూజ ఉంది, బట్ ఏంటంటే దీపం అయితే పెట్టడం అయ్యింది. ఇంకా ఆ దీపం పెట్టి వచ్చేసరికి అయితే అత్తయ్య అన్నీ రెడీ చేసేసారనమాట. ఇది గారెల కోసము. నెక్స్ట్ అయితే కర్రీ, మిక్స్డ్ కర్రీ వండేసారండి. నైటే ఒలిచాం కదా, గింజలు, వంకాయ, దుంప అన్నీ వేసేసి అయితే మిక్స్డ్ కర్రీ పెట్టారు. మేము సంక్రాంతికి చేసుకుంటామండి ఈ చారు అయితే, చిక్కటి చారు అనమాట. అన్నీ వేసేసి చేస్తారనమాట. కర్రీ కూడా సంక్రాంతికి చేసిన టైప్ అనమాట. ఇదైతే పెసరపప్పు, ఏమి చేయకుండా ప్లెయిన్ పెసరపప్పు అనమాట. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి వడ కోసం అనమాట. ఇదైతే కొబ్బరి చట్నీ వడతో పాటు తినడం కోసము. సో అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా వచ్చి. ఇటు సైడ్ అయితే పాయసం అండి, బియ్యం పాయసం కోసం అయితే ఎసరు అయితే పెట్టారనమాట అత్తయ్య. ఇంకైతే ఇంకొక సైడ్ అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై అనమాట. ఒకటి ఫ్రై, ఒకటి గ్రేవీ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. అత్తయ్య అయితే ఏమి నా చూడకుండా అన్ని కరెక్ట్గా ఏ ఐటెం ఉన్నా కూడా చాలా బాగా చేస్తారు. సో అందుకే అనమాట నేనైతే అత్తయ్యకి వంట అప్పు చెప్పేసాను. అత్తయ్య వంట చేసుకుంటున్నారండి, నేనైతే దేవుడి పని అంతా చూసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా మా హస్బెండ్ అయితే ఆన్లైన్లో బుక్ చేశారండి.
మెరిసిపోతుంది అమ్మ, అత్త అత్త మెరిసిపోతుంది, అత్త మెరిసిపోతుంది.
ఎప్పుడు డబ్బా ఏంటి?
చూడు అత్త మెరిసి. హాయ్, రెడీ అయిపోయారు, రెడీ దూతాను చిట్టు.
ఇంకా వండిన వంటలన్నీ దేవుడికైతే ప్రసాదంగా పెట్టామన్నమాట. అలా పెడతాము మా సైడ్ అయితే. ఇంకైతే నేను ఒక సైడ్ అయితే ఏమేం పెడతాము అన్నది అయితే అరేంజ్ చేసి అయితే నేను లైన్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ టేబుల్ పైన తినే ఐటమ్స్, గోల్డ్ వెండి ఒక ప్లేట్లో పెట్టాను, పసుపు కుంకుమ ఒక ప్లేట్లో, ఆ విధంగా అయితే మొత్తం అన్నీ అరేంజ్ చేసుకున్నాను. దేవుడు ముందు పెట్టేద్దామా అని చెప్పేసి అనమాట. ఇక్కడైతే అన్నీ లైన్గా వదిన పెడుతుంది అనమాట. నేనైతే కెమెరా సెట్ చేస్తూ ఉన్నాను. కానీ ఏంటంటే సోఫా నుండి ఇటు సైడ్ వదిలేసరికి దగ్గరగా అయిపోతుంది తనకి, ఇంకేం తీస్తుందిలే అనేసి ఇంకా ప్లేస్ అయితే చేంజ్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ అయితే తిన్న ఐటమ్స్ కొంచెం దూరంగా పెట్టాలని ఉంటుంది కదా ఎవరికైనా సరే, ముందు తిన్న ఐటమ్స్ టచ్ చేస్తే ఏమవుతుంది, తిండిపోతు అంటారండి. సో ఆ విధంగా అయితే తిన్న ఐటమ్స్ అండి లాస్ట్కి అయ్యేటట్టు ఈ విధంగా. సో ఫైనల్ అయితే పెద్దమ్మ, పెదనాన్న, అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసారండి. తెలుసు కదా లావణ్య వదిన వాళ్ళ అత్తయ్య, మాయ వాళ్ళు, ఇంకా అన్నయ్య కూడా వచ్చేసారనమాట. సో ఈ విధంగా అరేంజ్ చేసి రెడీగా ఉన్నాము. అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారండి. సో అన్నయ్య ఏమన్నారంటే స్ట్రైట్గా కాకుండా కరువుగా, క్రాస్ కరువుగా పెట్టండి అన్నారు. సో ఇటు సైడ్ అయితే దగ్గర అయిపోతుంది ఎందుకులే అని చెప్పేసి అయితే మళ్ళీ ప్లేస్ అయితే చేంజ్ చేశారనమాట. సో అన్నయ్య అయితే కరువుగా చక్కగా లైన్గా పెడుతూ ఉన్నారనమాట. సో అందరికీ ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది కదా, ఏం టచ్ చేస్తుందో ఏమవుతుందని చెప్పేసి. సో ఈ విధంగా అన్నీ పెట్టాము. నెక్స్ట్ అయితే పసుపు ముద్దున్న గరిక పూసలు పెడతారు కదండి విఘ్నేశ్వర పూజ, అదైతే పెట్టమని అయితే లావణ్య వదిన వాళ్ళ అత్తి అయితే చెప్పారనమాట పెద్దమ్మ. సో ఎప్పుడు నేను ఎక్కడ పెట్టడం అయితే మేము లేదండి. సో పెద్దమ్మ ఏం చెప్పారంటే విఘ్నేశ్వరుడు పూజ ఉండాలి, ఒకవేళ టచ్ చేస్తే ఏమైనా విఘ్నాలు ఉంటే తను చేసే పనిలో విఘ్నాలు లేకుండా ఉంటుందన్నమాట అని చెప్పారండి. సో విఘ్నేశ్వరుడు పూజ కూడా పెట్టామన్నమాట.
సో ఫైనల్లీ అన్నీ కరువుగా పెట్టేసి ఇంకా తిన్న ఐటమ్స్ అన్నీ కాస్త దూరంగా పెడుతున్నాము. ఏవి ఎలా పెట్టినా సరే తను ఏది టచ్ చేయాలని అని ఉంటే అదే టచ్ చేస్తుంది.
బంగారు కని రాదు అది.
చూడు, అవును నిజమే, పెద్దమ్మ అన్నట్టుగా ఉండి తగిలుతుంది అది తీయాల. ఉండి ఇంక ముట్టలేదు ఆయన. చూడు ఎప్పుడు లాగి తోసేస్తుంది.
అదే చూస్తుంది, అది చేస్తుంది.
కావాలని ఉండు, ఆయన బంగారు కాడికి వచ్చింది, ఆలోచిస్తుంది.
యశ్విత ముందుకు
ఇదిగో ఇదిగో అదిగో చూడు బుక్స్.
మీరు మాట్లాడుతూ
సరే, తీసుకో. వద్దు. నువ్వే తీసుకో.
అదే అదే.
ముందు విఘ్నేశ్వరుడు తీసింది కదా.
కాదు, ఒట్టప్పుడు అన్ని లాగుతుంది, ఏం కాదలకుంటుంది.
ఏటెలా పెట్టి చదువు చేసుకోవాలి.
తీసుకోవచ్చు కదా ఏదో ఒకటి.
డబ్బులు పీకిసి జల్లేసి.
ఉండి ఎవరు మాట్లాడొద్దు, ఎంతసేపు ఉంటుంది చూద్దాం.
అది మాకెందుకు?
వదిలే వదిలే వస్తుంది.
నిజమే, పెద్దమ్మ అన్నట్టుగా ముందు తగులుతుందిలే, తీయాల.
అది తగిలింది.
అది.
ఉండు, నేను ముట్టలేదైనా.
తీసుకో, తీసుకోరా, తీసుకోరా. తీసుకోనా ఏది కావాలి?
సరే, ఆగు.
ఏ ముందే క్రీడా అది.
అక్కడుండు, అక్కడుండు.
దారా, దారా.
అదే అదే చూస్తుంది, అది చేస్తుంది.
తీసుకోరా.
ఉండు, ఆయన బంగారు కాడికి వచ్చింది.
ఏయ్ యశ్విత, ముందుకు వచ్చి తీరా.
ఇదిగో, అదిగో చూడు బుక్స్.
తీసుకో.
మీరు మాట్లాడితే మీదకి చూస్తుంది.
సరే, తీసుకో.
అది అటు అటొకటి ఇటు ఒకటి.
Very good.
రాసేది అది.
రాసేస్తావా? రాసింది పని అయిందిలే.
ఓ, దాని లోపల
చూడు దాంట్లో.
చేస్తావా?
ఫొటోస్ తీ, ఫోటో.
అది రాసేస్తారు చూడు.
ముందే పట్టుకుని రాసేస్తాడు.
ముందు విఘ్నేశ్ వచ్చేసింది, ఇప్పుడు అది తీసింది, బాగుంది.
మంచివి.
ఇప్పుడు బుక్స్
చేయి తగిలింది, తీయలేదు కానీ.
ఇంకొకసారి వదిలే వదినా.
తగిలింది, తీయలేదు.
అక్కడికి వెళ్ళేసి
అన్ని తీసుకుంటుంది.
బుక్ తీసి.
బుక్.
బుక్ తీసే, తీసి మళ్ళీ వదులుతాను.
ఇక్కడ పెట్టు. వస్తుంది. ఆయన ఇక్కడ పెడతామా?
ఈ మూడోసారి వదిలే.
లేకు చరిష్మా, నువ్వు లేకు.
వదిలేస్తే అన్ని పీకుతుంది చూడండి.
అది దానికి దగ్గరికి వెళ్తుంది.
సుడి వచ్చింది కనుక.
బుక్కే కావాలి.
బుక్కే చూడు.
ఉండు ఉండు.
అదే.
పసుపు కుంకుమ. ఓహో, పెద్ద అరే నాజీ.
తీసేలా, తీసే.
అయిపోయి 3 టైమ్స్ అయిపోయిందిలే.
అది కూడా ముట్టింది, దేవుణ్ణి కూడా ముట్టింది.
అంటే లేదు, పట్టి లాగాలి. ఇప్పుడు ఎలాగ లాగిందో అవి.
క్లాత్ ఏది?
ఈ మూడు లాగిందిలే, విఘ్నేశ్వరుడికి చదవడానికి.
పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ అన్ని మంచివే.
తిండి అన్న చూడు.
పరువు. అవును, అన్ని కనబడ్డాయి కానీ లాగలేదు.
తిండి లాగలేదు.
Very good.
అయిపోయింది అది. ఏం చేయాలని ఆలోచించింది.
చిన్ను.
చిన్ను.
మీరు ఇత్తి ఇత్తి అని ముందుకు
అదే అక్కడ కూర్చొని ఆలోచించుకుని వచ్చింది.
అది ఆలోచించుకుని అయినా నిదానంగా ఎలా తీసింది?
లాగేస్తారు.
ఉంటప్పుడు అయితే పరిగెత్తి పరిగెత్తి బాబు అన్ని తీసేయడము.
ఆ మా మీద తోసేస్తుంది.
కూకోండి, తీసుకోండి.
ఫోటో తీసి సరే, అలాగుండండి, తీస్తాం.
నిల్చండి.
నిలబడండి మళ్ళా.
నిల్చోకండి.
పాయసం పెట్టండి.
యాంటీబయాటిక్.
అత్త సైడ్ రాస్తా, నువ్వు అటు జరుగు. చిట్టి చిట్టి.
తినలే తినలే తిను.
బాగుందా? బాగుందా? బాగుందమ్మా?
కుడి చేతితో తీసింది. కుడి చేతితో.
అన్ని బాగా.
రీల్ కూడా తీసా.
పసుపు తర్వాత
అది.
అందరు పెట్టండి కదా.
మళ్ళీ మెల్ల కొద్ది పెట్టు, ఎక్కువ పెట్టాను. ఇలా పెట్టు.
ఆడపిల్లకి ఎప్పుడూ కూడా 5, 7, 9, 11 అలా చేస్తారండి. మాకైతే ఏంటంటే 5లో అయితే చిన్నగా అనమాట, బంగారు లేదు. సో 5లో చేయలేదు. 7లో చేద్దామన్నా కూడా అప్పటికి కూడా ఇంకా బంగారు పోతుండే, సో చేయలేదనమాట. 9th మంత్లో ముహూర్తం చూసామండి. అప్పుడు ఎందుకో కొంచెం అదే ఏదో సమ్ అడ్డొచ్చింది, సో ఆగిపోయింది అనమాట. సో ఫైనలీ అయితే 11 మంత్స్ అవ్వటం వల్ల బంగారడం కాస్త నడుచుకొని అయితే అన్నప్రాసన జరిగిందనమాట. అంటే వింతగా అనమాట, అసలు ట్రెండ్ని రివర్స్లో అనమాట. బంగారుకొని అన్నప్రాసన లేకుండా నడుచుకుని వచ్చిన అయితే అన్నప్రాసన అనమాట. చాలా వింతగా చాలా బాగా అయితే ప్రశాంతంగా అయితే జరిగిందండి. అందరం కూడా చాలా హ్యాపీ అనమాట. సో అందరం పూజ అంతా అయ్యాక అందరూ కూడా ప్రసాదం అయితే తినిపిస్తూ ఉన్నాము. ఒక్కొక్కరు అయితే పిక్స్ కూడా దిగుతూ ఉన్నాం అనమాట.
మామయ్యకి పెట్టు.
సమ్మక్క నువ్వు రాసుకు తినిపించు.
అత్తకి, మామయ్యకి.
మీ ఇద్దరు ఒక ఫోటో తీసుకుందరు.
చిట్టి.
నా ఫోటో ఎలాగోదు, మీదకి ఎత్తేస్తాను మాకు చూడు, అది తీసి.
చిన్న ఉండితే చిన్న.
తీసియా.
ఉండండి.
తీసి.
సర్లే, ఇప్పుడు చూడండి అత్తయ్య.
తీసిద్దామా?
చిటి.
నెక్స్ట్.
ఇప్పుడు పడుతుంది అన్ని కిందివన్నీ.
లైన్ వాడుకొని పెడుతుంది.
ఉక్కు పట్టింది, ఉక్కు పట్టింది.
చిన్ను.
నాయన మనసు వదలాలి. మీరు ఇత్తి ఇత్తి అని
అదే అక్కడ కూర్చొని ఆలోచించుకుని వచ్చింది.
అది ఆలోచించుకుని ఆలోచించుకుని నిదానంగా ఎలా తీసింది.
అంత టైం గ్యాప్ ఎవరు తీసుకోరు.
లాగేస్తారు.
ఉండేప్పుడు అయితే పరిగెత్తి పరిగెత్తి బాబు అన్ని తీసేయడము.
మరి
ఆ మామ
మొత్తం కుక్కేస్తుంది.
పోసేస్తుంది.
పూకోండి, తీసుకోండి.
ఫోటో తీసి
నిలబడండి.
సరే, అలాగుండండి, తీస్తాను.
నిల్చోండి.
అదే కదా. నిలబడండి మళ్ళా.
చిట్టి నిల్చోవా?
చిట్టి, స్పీడ్ తీసారా?
లేదు.
లేదు చష్మా. అది.
అది అది.
మీరు చూడండి అల్బినిలే.
ఎంత క్యూట్ ఉంది.
అదే వెరీ గుడ్ నువ్వు.
రైట్.
వదిన నిలబడి ఉంది కదా, ఫోటో తీసుకోండి.
వస్తుంది. ఇదే కదా తీపించేస్తారు.
స్వీట్ ఎక్కువైపోద్ది.
నాకు ఫస్ట్
నవ్వుతుంది.
స్వీట్ పెట్టి.
అంటే పసుపు కుంకుమ అని పుడితే
ఇటు చూడరా.
నేను
ఫోటో తీసుకో.
ఇంకా వదిన వాళ్ళు కూడా, అన్నయ్య వదిన కూడా పాపకి పాయసం తినిపించారండి. సో పాప అయితే ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడి పూజ టచ్ చేసిందనమాట. సో తను ఏ పనిని స్టార్ట్ చేసినా విఘ్నాలు ఏవి లేకుండా ఉంటాయంట. సెకండ్
వాటర్ స్పూన్ తీసుకొచ్చింది.
అది తెస్తుంది, నాకు తెలియదు.
తీయండి.
చిటి.
నేను
ఫోటో తీసుకో.
అవులే.
నేను వస్తా ఫోటో.
ఇటు చూడమ్మా చిట్టి, చిట్టి, యశ్విత, యశ్విత.
నేను
పెట్టండి, చిన్న చేతుల్లో పెట్టలేదు.
సెకండ్ అయితే పెన్ను పుస్తకం అనమాట, బాగా చదువుతారంట.
మరి స్వీట్ ఎంత నోట్లో పెట్టింది మరి ఇంకేం
మొక్క నోటి వచ్చింది అద్దరు బొగ్గు గింతకు దిగద్దా?
ఆహా, రైట్ హ్యాండ్ తో పెట్టాలి నువ్వేమి.
ఇటు వచ్చి పెట్టు.
ఫోటో తీసు
పెట్టు.
ఫోటో తీస్తాను, మాలుగునండి. చిట్టి, యశ్విత,
ఇంటికే వస్తుంది.
యశ్విత, యశ్విత,
యశ్విత.
అయింది.
మీ ముగ్గురు అడగండి ఒకసారి.
ఒక్క నిమిషం ఉండు, ఇది పడిపోతుంది.
యశ్విత, యశ్విత, యశ్విత.
సరే రా.
సరే సరే.
ఇప్పుడు ఏం చేయాలి?
నీరు అటు కొంచెం పట్టండి అమ్మా.
ఇంకా ఫైనలీ మూడోసారి అయితే పసుపు కుంకుమ పువ్వులు అయితే టచ్ చేసిందనమాట. ఇంకైతే అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారండి. మార్నింగ్ 8 తర్వాత చేసేసామన్నమాట. 8 తర్వాత 10 లోపల చేయాలంటే మేమైతే 8:15కి అంతా రెడీ చేసేసాము, త్వరగా చేసేస్తే బాగు అని చెప్పేసి. సో ఈ విధంగా థర్డ్ టైం అయితే పసుపు కుంకుమ పువ్వులు అయితే టచ్ చేసింది.
బాగుంటుంది, తిను.
సో ఫ్రెండ్స్, మీరైతే ఇప్పుడు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేను వదిన అయితే ఫైనల్లీ అయితే భోజనానికి అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా ఇదైతే బ్రేక్ఫాస్ట్ టైం అండి. అత్తయ్య అయితే కారం గారెలు, వడలు అంటారు కదా, ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసిన వడలు అయితే వేశారు. వాటితో అయితే తిన్నామన్నమాట. మిగతా ఐటమ్స్ అన్నీ కూడా మధ్యాహ్నం తిన్నాము. సో అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. మేము సంక్రాంతికి అయితే ఎలా చేసుకుంటామో ఆ టేస్ట్ వచ్చిందనమాట. సో అందరం కూడా చాలా హ్యాపీ, చాలా బాగా జరిగిందండి. సో అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తనైతే మంచి ఐటమ్స్ టచ్ చేసింది కదా, మనం ఎన్ని అనుకున్నా కూడా వాళ్ళు ఏది టచ్ చేయాలనుకుంటే అదే టచ్ చేస్తారు. సో ఆ విధంగా జరిగిందనమాట. సో ఇంకా అయిపోయాక అయితే అందరం కూడా బయటకు అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడికి ఏంటనేది అంటే ఒకరైతే మాకైతే వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారండి. సో ఫ్యామిలీ అంతా కలిసి కూడా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట.
Hi Chitti, hi Chitti, Chitti hi hi.
so
Cycle ఎక్కిందని. Hi Yashwitha hi. వదిలి చరిష్మా, నువ్వు అక్క తోస్తుందిలే సమ్మక్క. చిన్న నువ్వు ముందు లేగు, వీడియో తీద్దాం లేగు కాసేపు. టర్న్ చేసేస్తుంది. జీ చిట్టి హాయ్ హాయ్ చెప్పు.
ఏ ఇటు తిరుగు, ఇటు తిప్పు చిన్ను.
ఎటు తిప్పండి.
ఎక్స్ప్రెషన్ చూడాలి నవ్వు.
<laughs>
పనండి శ్రవంతి సైకిల్ బాగుంది.
అదే అందుకే తీస్తున్నా.
మేము ఎక్కడికైతే వెళ్ళామో ఆ ఇంటి ఓనర్ వాళ్ళ మనవరాలండి, సైకిల్ అంట, మనవరాల సైకిల్ అంట యశోదాకి పెట్టి ఆడిపిస్తూ ఉన్నారు వీళ్ళైతే. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే ఇంటికి వచ్చేసాము. వదిన ఉన్న అత్తయ్య అయితే మార్కెట్కి వెళ్ళారండి. నెక్స్ట్ డే మండే కదా, పూజ కోసం అనేసి పువ్వులు అన్నీ తీసుకురావడం.
చిట్టి ఫస్ట్ పప్పు అన్నం, పప్పు చారు కలిపి తినేస్తుంది మంచిగా. తింటుంది, ప్రస్తుతానికి తింటుంది, చూడాలి.
చాలా.
పెడతా.
ఇంకా వదిన వాళ్ళు కూడా మార్కెట్ నుంచి వచ్చేసారండి. లంచ్కి అయితే అందరము కూడా రెడీ అయ్యామన్నమాట. ఇవి అండి మా అన్నప్రాసన కోసం అయితే చేసుకున్న ఐటమ్స్ అనమాట. అన్ని ఐటమ్స్ కూడా అత్తయ్యే వంట చేశారు అన్నీ.
హాయ్
హాయ్ చెప్పు చిట్టి. హాయ్ చెప్పు.
మరొద్దు.
ఏ
యశ్విత అయితే వడ అంతా తీసుకొని మొత్తం చేతులతో నలిపేసి అక్కడ పడేసిందండి. తిన్నది ఏమీ లేదు కానీ ఇంకైతే వదిన అయితే అందరికీ కూడా వడ్డిస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే లంచ్ అయితే జరుగుతూ ఉంది. లంచ్ తినేసరికి 2 అలా అయిపోయిందనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకైతే గుడికి వెళ్ళాలన్నమాట.
మూడో సోమవారం కదా, దానికోసం ప్రిపేర్ అవుతున్నాము. సో లంచ్ అంతా అయిపోయాక పిల్లలు అయితే యశ్వితతో ఆడుతూ ఉన్నారనమాట. వదిన వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు. నెక్స్ట్ మండే కోసం ఇల్లంతా ఒత్తుకోవాలి, పూజకి అరేంజ్ చేసుకోవాలి కదా. సో వాళ్ళంతా వెళ్ళిపోయాక నేనైతే ఇల్లంతా తుడిచేసి చక్కగా ఇల్లంతా అయితే ఒత్తేసాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే థర్డ్ సోమవారము చేసుకోవాలి, పూజ చేసుకోవాలని చెప్పేసి మార్నింగ్ అవ్వదు కదా, ముందు రోజే నేను అంతా మాఫ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మాఫ్ పెట్టేసి ఇంకా ముగ్గులు ఇంకా అవన్నీ కూడా అరేంజ్ అయితే చేసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ గుడికి కూడా వెళ్ళామన్నమాట. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానమాట, తప్పకుండా చూడండి.
సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends. ఇంకొక.